సంఘం తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమలానాయక్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ న్యూ ఇయర్ సంబరాలు జరుపుకున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ శ్రీనివాసరెడ్డి సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
మూర్తి కాని పట్టము మా మేడ సహాయం చేయండి సార్.
Thank you అందరికీ ఉండి మరి ఎక్కువ కనిపిస్తా ఉందా?
Happy new year 2026.
Okay, happy new year wishes to all of you.
అదే మన బుడ్డోడు.
Shankar గారు, thank you.
ఇది కూడా.
మేడం చూడండి మేడం. ఒక్క నిమిషం, నాకు చేస్తున్నాను. మనం అంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్తో అందరూ ఉన్నప్పుడు కూడా బాగుంటుంది అనేది మా అందరి. కాబట్టి ఈ యొక్క ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ 2026 కూడా అందరికీ మంచిగా జరిగి అందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పేసి మరి ఆ భగవంతుని కోరుకుంటూ మరి చిన్న ఈ కార్యక్రమంలో కూడా ఒక కేక్ కటింగ్ కూడా పెట్టారు. మరి అది
చెప్పు.
Wish you a happy new year to all.
సంఘం సర్కిల్
ఎక్కడున్నా?
సార్ కొంచెం అది.
Happy new year sir.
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 Sir, thank you sir.
సంఘం సర్కిల్ పరిధిలోని సంగం మండలము, ఏఎస్పేట మండలము, అదేవిధంగా చేజర్ల మండలంలోని ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా తరపు నుండి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సంవత్సరం మీకు ఆయురారోగ్యాలు ఉండాలని, ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా మా పోలీసుల తరపు నుంచి కోరుకుంటా ఉన్నాం.